నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. గణేష్ ట్రెంజ్ బోటిక్, వనస్థలిపురం. ఈరోజు చాలా వెరైటీ శారీస్ కనిపిస్తున్నాయండి. అవన్నీ కూడా ఈ అమ్మాయిని అడిగి తెలుసుకుందాం. హాయ్ ముత్యాలు, ఎలా ఉన్నావు అమ్మా?
బాగున్నాను మేడం.
రెస్పాన్స్ ఎలా ఉంటుంది మా సబ్స్క్రైబర్ నుంచి?
చాలా ఉంటుంది మేడం. చాలా అసలు చాలా హ్యాపీ మేడం నేను.
ఎందుకంటే కష్టపడుతుందండి, మంచి వెరైటీ తీసుకొస్తుంది, మర్యాద మన్నన ఉంది. ఎప్పుడు కూడా నేను ఆల్రెడీ 1 ఇయర్ నుంచి ఈ అమ్మాయితో జర్నీ చేస్తున్నాను. డే 1 నుంచి ఈ రోజు వరకు కూడా ఒక్కలానే ఉంది. కొత్తగా స్టోర్ని కూడా పెద్దది చేశారు. ఇదివరకైతే ఉండేది స్టోరు, కానీ ఇంకా పెద్దది చేశారు. అలాగే వీరి దగ్గర చక్కగా బోటిక్ ఉంది, తర్వాత మిషన్ ఎంబ్రాయిడరీ ఉంది, ఆ తర్వాత చక్కగా మగ్గం వర్క్ ఉంది, అన్నీ కూడా. అలాగే వీడియో కాల్లో చూసుకుని కూడా మీరు తీసుకోవచ్చు. సో మీరు అంటే ఈ రూఫ్లోనే అన్నీ ఉన్నాయి కాబట్టి మీకు ఇది మంచిగా ఉపయోగపడుతుంది అనేది నా ఆలోచన. మరి ఈరోజు మా సబ్స్క్రైబర్లకి ఏమి ఇస్తున్నాం?
ఈరోజు సిల్క్ కోటాస్ చూద్దామండి. జరీ కోటాస్ స్టైల్లో ఉండే సిల్క్ కోటాస్ అసలు నడుస్తూనే ఉంది.
అవి మనకి డిమాండ్ ఇంకా నడుస్తుంది.
డిజైన్స్ చేంజ్ అవుతూనే ఉన్నాయండి.
సో
ఇంకా అడుగుతూనే ఉన్నారని ఇంకా న్యూ డిజైన్స్ కూడా తీసుకొచ్చానండి.
తప్పకుండా చూపించేద్దాం.
ఫస్ట్
ఇవి ఏంటంటేనండి బడ్జెట్ రేంజ్లోనూ ఉంటున్నాయి, ప్యూర్ ఉన్న ఫీలింగ్ కూడా ఇస్తున్నాయి
అవును. ఇవి వచ్చి సిల్క్ కోటాస్లో.
కదా. బాగుంది, ఇది సాటిన్ బార్డర్ స్టైల్లో వచ్చింది.
ఇది 2250ది 1975 రూపీస్కి ఉన్నాయండి.
అచ్చా, 1975కి వస్తుందండి. మనకి ఒక రకంగా చెప్పాలంటే కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయి, హాయిగా జరీకోట రెప్లికా అని చెప్పేసి. నిజంగా ఈ చీరలకు కూడా డిమాండ్ నేనే తెచ్చా, మిగతా ఛానల్ వాడు దేవుడు ఎరుగు కానీ, ఎందుకంటే జరీకోట డిజైన్ ఉంది కదా, అందరం జరీకోట కొనలేము.
అవునండి. నిజంగానే.
సో మనం మామూలుగా చిన్న బడ్జెట్లో కావాలంటే ఇలా వెళ్ళిపోవచ్చండి. ఎంత బాగుంది. ఇది బ్లౌజ్ వస్తుంది మనకి
బ్లౌజ్ సారీ అంతా 1975.
1975కి వస్తుందండి ఆఫ్టర్ డిస్కౌంట్. ఇందులో కలర్స్కి వెళ్ళిపోదాం.
పళ్ళు కూడా రిచ్ పళ్ళు వచ్చిందండి.
కానీ బార్డర్ కొత్తగా వచ్చింది కదా, బాగుంది.
వీటిలో కలర్స్.
ఈ బార్డర్ కొత్తగా వచ్చిందండి. దీంట్లో బ్లౌజ్ కూడా మీకు చిన్న బుట్టీతో వచ్చింది. ఇందులో కలర్స్కి వెళ్ళిపోదాం. మీకు నచ్చిన కలర్ ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. మళ్ళీ రిటర్న్ గిఫ్ట్స్కి, పెళ్ళిళ్ళకి వాటికి కూడా చాలా బాగుంటాయి. మీరు ఎన్నైనా బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ
ఇది ఇంకా తక్కువ ప్రైస్ మేడం. ఇది 2050ది 1760.
1760కి వస్తుంది. మనకి కంచి బార్డర్ వచ్చిందండి. ఇప్పుడు మనకి మంగళగిరి ఎలా అయితే లెహంగాలు క్లిక్ అయిందో లాస్ట్ టైం వీళ్ళ వీడియోలో మనం చూపించాం కూడా. ఇప్పుడు ఈ సిల్క్ కోటాలు అలా లెహంగాల కింద కుట్టించుకుంటున్నారండి. మీరు అలా కూడా వెళ్ళొచ్చు. ఇది ఇంకా బాగుంది అసలు కదా, కంచి బార్డరు, చాలా కొత్త డిజైన్స్ వచ్చేసాయి.
చక్కగా ఇదే డిజైన్ మనం హ్యాండ్కి వేయించుకోవచ్చు మా మిషన్ ఎంబ్రాయిడరీలో.
హ్యాండ్కి వేయించుకోవచ్చు. ఓ మిషన్ ఎంబ్రాయిడరీ చక్క తర్వాత ఇది ఇలా ఉంచుకోండి. ఈ కలర్ తీసుకుని హ్యాండ్ వేయించుకుంటే 2 సార్లు కట్టచ్చు.
ఓకే,
బ్లౌజ్ కూడా చాలా బాగుంది. తక్కువ ధరలో చీర చాలా బాగుందండి. నెక్స్ట్ కలర్, క్వాలిటీ కూడా ఇంకా చెప్పక్కర్లేదు, చక్కగా ఉంటుంది. ఈ డిజైన్ వరకు మనం వేయించుకోవచ్చండి. కలర్ తీసుకుని ఈ కలర్ అంటే చీర ధర తక్కువే, కానీ దాన్ని ఇంకా మనం హైలైట్ చేసి ప్యూర్ ఫీల్ ఇవ్వచ్చు. నెక్స్ట్ శారీస్ ఇవి బాగా డిమాండ్ నడిచాయండి జరీకోట. ఇంకొక డిజైన్ వచ్చేసింది.
ఈ డిజైన్ కూడా నాకు చాలా నచ్చిందండి పర్సనల్‌గా. చాలా బా అనిపించింది.
<laughs>
ఇది 2250ది 1975 అండి.
1975. కానీ బాగుంది.
కలర్ కాంబినేషన్స్ ఆ!
మనకి ప్యూర్ సిల్క్ ఉంటుంది చూసావా, అలా ఉంది.
అవును. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్.
రెండు వైపులా కూడా అసలు ఆ బార్డరు ఆ డిజైన్ భలే ఉందిలే, చాలా బాగుంది. బ్లౌజ్ ఎలా వచ్చిందో వీటి బ్లౌజులు చూడాలన్న ముచ్చట నాకు.
<chuckles> ఇదే అండి బ్లౌజ్.
ఇది బ్లౌజ్.
హ్యాండ్స్‌కి ఇట్లా వేవ్ స్టెప్ బార్డర్ ఇచ్చేసి ఇట్లా.
నా జరీకోటా చీర చూసావా, గుంటూరు నేను సఖీ ఓపెనింగ్కి వెళ్ళినప్పుడు కట్టానండి 35,000లో. సేమ్ ఇలాగే ఉంది. ఒక మాటలో చెప్పాలంటే ఇదే బార్డరు.
<laughs>
నేను ఇలా పట్టు బార్డర్ తీసుకున్నాను అప్పుడు. మీకు కావాలి అని అనుకుంటే మీరు అదే చెప్తున్నారు కదా, అది మనం ఏదో కాస్ట్ అన్ని సందర్భాల్లో కొనలేదు. ఇది కట్టేసుకుంటే కోరిక తీర్చేసుకోవచ్చు.
అంతే అండి. పళ్ళు సింపుల్‌గా మనకి ఇలా ఈ డిజైన్‌లో.
సేమ్ అదే అలాగే ఉందమ్మా. నేను ఆ చీర కట్టుకున్నాను, పట్టు బోర్డర్ ఇష్టపడ్డాను.
హ్మ్.
ఎందుకంటే మామూలుగా నాకు అంత కాస్ట్ పెట్టడం ఇష్టం అనిపించలా. ఇంత పట్టు బోర్డర్ పెట్టింది కట్టుకున్నాను. సేమ్ అదే వెరైటీలో వచ్చాయండి, చాలా బాగున్నాయి. 1975. Next design.
ఇది కొంచెం కాస్ట్ ఉందండి. ఇది 2975 రూపీస్‌ది 2450 రూపీస్ అండి.
అచ్చా, ఇది ప్యూర్ జరీకోటలా ఉంది కదా, కొంచెం మనకు ఆ డిజైన్ కానీ అట్లా ఆ బార్డర్ చూసినా అలా ఉందండి.
హ్మ్. అవునండి. బోర్డర్స్ అంతా కూడా అలా వచ్చాయి.
అంటే జరీకోట రెప్లికా, దాంతో పోల్చేసామని నన్ను తిట్టుకోవద్దు,
హ్మ్. అంతే అండి. ఆ! బ్లౌజ్ కూడా మనకి మొత్తం వీవింగ్ స్టైల్.
కానీ ఆల్మోస్ట్ అలా ఉన్నాయి శారీస్. ఇది బ్లౌజ్ చాలా బాగుంది. మళ్ళీ అదే డిజైన్ మనకి ఇక్కడ పళ్ళులో ఇచ్చారు.
పళ్ళు.
ఇందులో కలర్స్కి వెళ్ళిపోతాం. కలర్స్ బాగుంది. ఇది ఒక లైట్ కలర్, ఇది చాలా బాగుంది. ఇది కూడా లైట్ కలర్, చాలా బాగుంది.
ఇవి వచ్చేసి ఇవి కూడా ఇంకా జరీకోట రెప్లికాస్ అండి. ఇవి కూడా ఇది కొంచెం అవును.
ఇంకా అంతే, ఇది కొనుక్కుంటే జరీకోట చీర మన దగ్గర ఉన్నట్టే.
ఇది 4500ది 3600 అండి.
అచ్చా, ఇది ఇంకా మనకి జరీకోట డిజైన్ అండి. ఈ చిలకలు, తర్వాత మీనాకారి వీవింగ్, సిల్వర్ గోల్డ్ ఇచ్చారు మనకి పూర్తిగా జరీకోట వీవింగ్.
హ్మ్.
తర్వాత ఏంటంటే ఇదంతా మనకి మునియా బుటీస్ ఇచ్చారు.
మునియా బోర్డర్ ఇచ్చారు.
బ్లౌజ్ కూడా మనకి ఇలా డిఫరెంట్ బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుంది.
ఇది బ్లౌజ్ అండి. మనకి వీటిలోనే ఇది కొంచెం కాస్ట్ తక్కువ మేడం. ఇది 26 ఉంది. 3300ది 26 అంటే మనకి డిఫరెన్స్ ఉంటది.
అచ్చా,
ఇదిగోండి ఇట్లా.
ఇది క్వాలిటీ డిఫరెంట్ ఉంది కదా. అదే ఇప్పుడు ఇది రేట్ ఎక్కువ వేసేస్తారని మాత్రం అనుకోకండి దయించి.
హ్మ్. <chuckles>
ఇది క్వాలిటీ వేరు, ఇది క్వాలిటీ వేరు. ఎందుకంటే ఈ జరీ తేలిపోతున్నట్టుంది.
అదే అందుకనే అది. హ్మ్.
ఇది చాలా బాగుంది. అంటే 4000 వెళ్ళేటప్పటికి మనకి ఈ వీవింగ్ కూడా మనకి చాలా బాగుంది.
హ్మ్.
ప్యూర్కి ఇచ్చినట్టుగా ఇచ్చారు. ఇందులో కలర్స్ ఇవి తప్పట్లేదు. ఇప్పుడు రెండు కూడా మనం ఓపెన్ చేసి జాగ్రత్త చూపించాలి.
హ్మ్. ఇది.
మొత్తం మూడు బాగున్నాయి. Next variety జరీకోటాకి రెప్లికా అండి. ఇవన్నీ కూడా బాగున్నాయి. నేను ఊరికే ఆ పేరు పెట్టాను కానీ ఇంచుమించు మనం కట్టుకుంటే అలా అనిపిస్తుంది జరీకోట లాగా.
ఇవి Chanderi jute madam. Chanderi jute mix ఉంటుంది.
Chanderi
మనకి టిష్యూ కూడా లైన్స్‌తో వస్తదండి. ఇది 1875 రూపీస్‌ది, 1575 రూపీస్ అండి.
చాలా బాగుంది కదా, చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. జర్నీస్కి దానికి తేలిగ్గా ఉంటుంది చక్కగా కట్టుకోవడానికి.
హ్మ్.
బార్డర్ వచ్చింది, చాలా బాగుంది. బ్లౌజ్ మనకి ఇదే వస్తుందేమో కదా, ఇలా టిష్యూ వస్తుంది.
అవునండి. టిష్యూ బ్లౌజ్ వస్తుంది.
చాలా బాగుంది శారీ. ఇప్పుడు
1575 అండి.
1575కి వస్తుందండి. చందేరి టిష్యూ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, కలర్ కూడా చాలా బాగుంది, మంచిగా ఉంది, బాగుంది. దీన్ని ఒకవేళ ఆ బ్లౌజు కుట్టించుకోండి, లేదంటే మీ దగ్గర ఏదైనా ఇలా ఉన్నప్పుడు ఆ డిజైనర్ బ్లౌజ్ వేసేసుకోవచ్చు. వైట్ అయితే అసలు ఎంత బాగుందో శారీ,
దీనికి మంచిగా రెడ్ కలర్ అట్లా బ్లౌజ్ చేసుకుంటే చాలా బావుంటది.
వేసుకుంటే చాలా బాగుంటుంది. మంచి రెడ్ బ్లౌజ్కి వెళ్ళాలంటావా?
అవునండి.
ఓ కలర్స్ అన్నీ బాగున్నాయండి. నెక్స్ట్ శారీస్ ఇవి జరీకోట. ఇవి ఎన్ని కాలం మీకు దొరుకుతాయండి. ప్రస్తుతానికి వచ్చిన కొత్త డిజైన్స్ అవి. నెక్స్ట్ మళ్ళీ ఇందులో కూడా మనకు ఇంకో ఫ్యాన్సీ వెరైటీ ఉంది, అది కూడా చూద్దాం.
ఇది చినాన్స్ అండి.
చిన్న బాగుంది,
చినాన్ సిల్క్ మనకి ప్లెయిన్ సారీ చిన్న జరీ బోర్డర్‌తో. మనకి సారీ లెంత్ కూడా సరిపోదనుకుంటారేమో అండి. చాలా లెంత్ కూడా సరిపోతుందండి.
చాలా ఉంది, అది తెలుస్తుంది.
ఇప్పుడు అందరూ కూడా మళ్ళీ ప్లెయిన్ సారీస్‌కి చిన్న బోర్డర్స్‌తో అడుగుతున్నారండి ఇవి.
ఓ
ఇది వచ్చేసి 2600, 2080 రూపీస్ అండి.
అచ్చా, 2080 రూపీస్కే మీకు వస్తుందండి. బాగుంది, చక్కగా ఉంది. ఇది బ్లౌజ్ ఏమైనా మారుతుందా, అదే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందా? ఒకసారి చూసేసాయి.
కాంట్రాస్ట్ ఇచ్చారండి.
అదే కదా మరి, ఓపెన్ చెయ్యాలి అమ్మలో. ఎంత బాగుందో చూడండి.
కాంట్రాస్ట్ వచ్చేసి
ఇలా చూస్తే చీర అందం అనిపించలేదు, ఈ బ్లౌజ్ వచ్చేటప్పటికి చాలా అందంగా ఉంది. మీరు బ్లౌజ్ ఇక్కడే స్టిచ్ చేయించుకోవచ్చు దూరంగా ఉన్నవారు. అలా చెప్పేస్తే అమ్మాయికి అందరికీ టైంకి అందించలేకపోతుంది పాపం.
ఇది బ్లౌజ్ అండి.
కానీ దూరంగా ఉన్నవారు దీన్ని యూజ్ చేసుకోండి ముఖ్యంగా. ఎందుకంటే అమెరికాలో ఉన్న పిల్లలు టైలర్లు ఇవన్నీ చాలా బాధ. అలాంటి వాటిని మీరు చక్కగా ఉపయోగించుకోండి.
వీటిలో కలర్స్ అండి.
కలర్స్, ఇదో కలర్. ప్రతి దానికి కూడా బ్లౌజ్ ఉందండి, చక్కగా డిఫరెంట్గా బ్లౌజులు ఉన్నాయి. ఇది పింక్ వచ్చింది, పింక్కి మంచి బ్లూ వచ్చిందండి.
పీచ్.
చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. ఇంకా రెడ్ అయితే తోపు, రెడ్కి గ్రీన్, రెడ్ మంచి రెడ్.
దీనికి బాటిల్ గ్రీన్ ఇచ్చారు.
ఒకప్పుడు రెడ్ కట్టేవాళ్ళం కాదు, ఏమంటారు ఆవులు దున్నపోతులు వెనకాల పడతాయి ఆంబోతులు అనేవారు. కానీ ఇది మంచి రెడ్ అండి, వెనకాల పడవు.
పింక్ కలర్ అండి దీనికి.
పింక్, పింక్కి ఈ కలర్ ఇచ్చి ఉండాలి బహుశా,
పింక్కి వైలెట్ ఇచ్చారు.
అంతే వైలెట్ వచ్చింది.
ఈ కలర్ కూడా బాగుంది.
చాలా బాగున్నాయండి ఇవి. మీకు 2080 రూపీస్కి వచ్చేస్తాయి.
80 రూపీస్.
మీకు ఏదైనా కావాలనుకుంటే మీరు స్క్రీన్ షాట్ పెట్టి మీరు స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. చివరి గ్రీన్ కూడా చాలా బాగుంది. ఇక నెక్స్ట్ మనం ఏంటంటే ప్యూర్కి వెళ్ళిపోదామండి. ఇవన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో మీకు ఎలా కావాలంటే అలా మీరు చక్కగా సెలెక్ట్ చేసుకోవచ్చు. సిల్క్ కోటాలోనే మరొక ఫ్యాన్సీ వచ్చాయండి, అవి కూడా చాలా బాగున్నాయి. కలర్స్ చూపించమ్మా. నేను ఇదైతే నా దగ్గర ప్యూర్ సిల్క్ కోటా ఉంది, నేను కట్టినప్పుడు చాలామంది అడిగారు కూడా. అయితే దానికి రెప్లికా మనకి హాయిగా అంత ప్యూర్ సిల్క్ కోట 4500 5000 అలా వద్దనుకుంటే ఇలా ఫ్యాన్సీ వెళ్ళిపోవచ్చు.
అవునండి.
ఇది పళ్ళు వస్తుందండి, బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది. ఇట్లా స్కలపింగ్ బోర్డర్తో వచ్చాయండి, చిన్న బూటీ అండ్ స్కలపింగ్ బోర్డర్
అచ్చా, ఇది తీసుకుని హాయిగా ఏదైనా మన దగ్గర డిజైనర్ బ్లౌజ్ వేసేసుకున్నా సరిపోతుంది. ఫర్ సపోజ్ ఇప్పుడు ఇది ఇలా ఉంది, ఇలా వేసేసుకుంటే సరిపోతుందండి.
సరిపోతుంది.
బాగుంటాయి ఫ్యాన్సీ సిల్క్ కోటా శారీస్. ఇప్పుడు మాకు ఎంతకు వస్తాయి మరి ధర చెప్పే ఫస్ట్.
ఓకే మేడం, ప్రైస్ వచ్చేసి మనకి 1650ది 1320 రూపీస్ అండి.
బాగానే ఉందండి 1350. ఇప్పుడు ఇది ఇలా ఉంది కదా నా శారీ, ఇట్లా మీరు ఏదైనా బ్లౌజ్ ఉంటే ఇలా వేసేసుకోవచ్చు. జాబ్ చేసేవారికైనా లేకపోతే ఇంట్లో మనం ఉన్నప్పుడు ఎక్కడికైనా వెళ్ళినా కూడా కట్టుకోవడానికి బాగుంటాయి. ఇదే డిజైను ప్యూర్ సిల్క్ కోటాలో వస్తుంది హ్యాండ్లూమ్లో. అలా వచ్చినప్పుడు మీకు అవి 4, 5, 6 అలా ఉంటాయి. అలా కాకుండా మనకు ఫ్యాన్సీలో వచ్చాయి
ఇవి వచ్చేసి 1850ది 1475 అండి, బిగ్ బోర్డర్.
1475. ఇవైతే అసలు ప్యూర్ సిల్క్ కోటాలానే ఉన్నాయి కదా.
అవునండి అవును.
ఎన్నిసార్లు నా దగ్గర గ్రీన్ ఉంది అమ్మలో, నెమలికంఠం బ్లూ ఉంది, నాకు చాలా ఇష్టమైన ఫ్యాబ్రిక్ ఇది. సో అలా ప్యూర్ వద్దు అనుకునేవారు మీరు ఇలా సెమీకి వెళ్ళిపోవచ్చండి. సేమ్ ఫ్యాబ్రిక్ కానీ అది ప్యూర్ వస్తుంది, ఇది మనకు మిషన్ మేడ్ వస్తుంది. ఇది రెడ్ కలర్ చాలా బాగుంది. మీకు ఏదైనా కలర్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇవి మనకి ఏంటంటే బడ్జెట్ రేంజ్లో వస్తాయి. ఇదేనండి సేమ్ నాకు గ్రీన్ శారీ ఉంది, ఇదే చీర. ఎంతమంది అడిగారో అమ్మలు ఈ చీర. అది ప్యూర్ వద్దనుకుంటే మీరు ఇలా వెళ్ళిపోవచ్చండి. ఇది చాలు నన్ను అడిగితే 15 ఎంతన్నా 1475కే వస్తుందండి.
1475 అండి డిస్కౌంట్ ప్రైస్.
హాయిగా 1-2 సార్లు బ్లౌజ్ వేసుకుని కట్టేయండి, దూరానికి ప్యూర్లానే ఉంటుంది. బ్లాక్ అయితే చాలా బాగుంది ఇందులో.
ఇది వచ్చేసి నాచు గ్రీన్ మేడం ఇది.
నాచు గ్రీన్ వచ్చింది, ఆ బ్లాక్ అనుకుంది.
అది ఫస్ట్ చూపించింది బ్లాక్, ఇది
ఇది బ్లాక్ వస్తుంది. ఆహా, బ్లాక్లా కాదు కానీ ఎలిఫెంట్ కలర్లా వచ్చింది.
ఇది బ్లాక్
ఎక్కడో నేను నీ చేతిలో బ్లాక్ చూసా.
కానీ బ్లాక్ కాదు మేడం, బ్లాక్ లా అనిపించింది. ఇది బ్లూ మేడం, బ్లూ, ఇది గ్రీనే, ఇవన్నీ గ్రీన్సే అండి.
బ్లూ, అవును గ్రీన్సే వస్తాయి అవును, కానీ ఆ మడత మీద బ్లాక్లా అనిపించింది.
బ్లాక్ లాగా అనిపించింది.
ఇవన్నీ కూడా మీకు తక్కువ ధరలోనండి, చక్కగా 1475లో. ఇది ప్యూర్ సిల్క్ కోటా డిజైన్ అనమాట. మన దగ్గర ఉన్న డిజైనర్ శారీ ఏదైనా వేసేసుకోవచ్చు. చాలా కలెక్షన్ ఉంది. అలాగే సిల్క్ కోటాకు సంబంధించి కూడా ఇంకా చాలా వెరైటీ. మొత్తం అదంతా అట్లా అక్కడ నుంచి చూపించము, అట్లా వస్తుంది మొత్తం.
ఇవన్నీ కూడా silk Kota different different designs అండి.
డిఫరెన్స్ ప్రైజెస్
ఇవి 2100 to 2300 అండి.
అంతే, ఆ రేంజ్లోనే మనకి ఇంకా సిల్క్ కోటా ఉన్నాయండి. అందుకే డైరెక్ట్ స్టోర్ని మీరు విజిట్ చేయండి. నెక్స్ట్ మనం చూసాం ఏంటంటే ప్యూర్ పట్టు, అవి కూడా మనం ఒకసారి చూసేద్దాం. వీడియోని అస్సలు మీరు స్కిప్ చేయకండి. అవి కూడా మన బడ్జెట్ రేంజ్లో. గద్వాలు ఉంది సింగిల్ వార్పు, చాలా మంచి ధరలో వస్తుంది. అలాగే కంచి పట్టు ఉంది, లైట్ వెయిట్ పట్టు ఉంది. అంటే ఒక 10,000 బిలోలో మంచి పట్టు చీర కోరుకునే వారికి బెస్ట్ అండి. చాలా బాగున్నాయి కలెక్షన్, అవి కూడా చూసి. నెక్స్ట్ శారీస్ అమ్మా.
కంచిపట్టు శారీస్ అండి, double weaving pure handloom saris.
అచ్చా,
అంటే వీటిలో సింగిల్ వీవింగ్స్ అట్లా కూడా వచ్చేస్తాయి పవర్లూము, డబల్ వీవింగ్ మనకి మళ్ళీ Handloom madam.
అవును కదా, అవును.
బాగుందండి ఫ్యాబ్రిక్ బాగుంది. Complete light weight rain బుటీ స్టైల్లో వచ్చింది.
Light weight.
కలర్ కాంబినేషన్ బాగుంది, మంచి పేస్టల్ షేడ్లో వచ్చింది. చాలా బాగుంది శారీ. ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందేమో కదా.
అవునండి. ఇది పళ్ళు, plain blouse, plain and border blouse.
అచ్చా, చాలా బాగుంది. ఎంతవరకు ఉంది మాకు, ఎంతవరకు వస్తుంది?
ఇవి 8500 ఉన్నాయి మేడం ఇవి. ప్రైస్ వచ్చేసి 8,500.
మాకు వచ్చే ధర 8500. బాగుంది శారీ. 8500లో మీకు ఈ శారీస్ వస్తాయండి. కలర్స్ చూసుకోండి, మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఈ సేమ్ డిజైన్లో మనకి మొత్తం 3 కలర్సా, ఇంకో కలర్ కూడా వచ్చింది.
ఇంకా
కలర్స్ బాగున్నాయండి, మంచిగా ఉన్నాయి.
ఇది కొంచెం మనకి ఇక్కడ పళ్ళు ఒకటే వేరియేషన్ ఉంది.
పళ్ళు మారింది కదా. ఇవి చిన్న చిన్న ఫంక్షన్స్కి బాగుంటాయండి, మంచిగా ఉంటాయి. ఈ కలర్ కూడా బాగుంది. డార్క్ నేవీ బ్లూ ఇచ్చారు పింక్కి. రిచ్ పళ్ళు వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా బాగుంది. మంచి పిస్తా గ్రీన్ డార్క్ వచ్చింది, మంచి పింక్ కలర్ బార్డర్. ఇది కూడా డిఫరెంట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ బాగుంది. మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 8500కి వస్తుంది.
అవును మేడం.
ఇది కూడా కలర్ బాగుంది. నెక్స్ట్ మనం మామూలు కంచి పట్టుకెళ్దాం. ఇప్పుడు లైట్ వెయిట్ పట్టు చూస్తాం కదా, ఇవన్నీ కూడా ఏంటంటే ఇప్పుడు పెళ్లి ముహూర్తాలు ఉన్నాయి కదా, సో అలా వాటికి ఉపయోగపడుతుందని, ప్లస్ మళ్ళీ పండగలు ఉన్నాయి, మీకు ఎలా కావాలంటే అలా మీరు తీసుకోవచ్చు. స్టిచ్చింగ్ సదుపాయం ఉంది కాబట్టి మీరు దూరంగా ఉన్న పిల్లలు ముఖ్యంగా నేను చెప్పేది, మీరు మెజర్మెంట్స్ పంపించేసి కూడా మీరు స్టిచ్ చేయించుకోవచ్చు. నెక్స్ట్
ఇవి వచ్చేసి ఇవి కూడా మనకి అన్నీ కూడా ఇప్పుడు మీకు చూపించేవన్నీ కూడా అండి కంచిపట్టు డబల్ వీవింగ్ సారీస్ అండి. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్స్. ఇది సెల్ఫ్ అండి, మొత్తం సెల్ఫ్ డిజైన్.
ఇది బాగుంది కలర్.
ఇది కూడా అంతే మనకి 9,500 వస్తుందండి. 10,500 అట్లా ఉంటాయి, మనకి 9,500 వస్తాయి.
అచ్చా, 9,500కి వస్తుంది.
9,500 వస్తాయి.
ఫ్యాబ్రిక్ బాగుందండి పట్టు. ఇది సెల్ఫ్ కలర్.
సెల్ఫ్.
ఇది సెల్ఫ్ వస్తుంది మనకి. కంచి బార్డరు మొదల వరకు కూడా బూటీస్ వస్తాయి కదా.
అవునండి,
లోపలికి వచ్చేసరికి కొంచెం గ్యాప్ తోటి వస్తాయి.
కొంచెం గ్యాప్ వస్తుందండి.
కంచి బార్డర్ చాలా బాగుంది. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. మీరు ఏదైనా ఎంబ్రాయిడరీ చేయించుకుంటా మగ్గం వర్క్ అట్టే చేయించుకోవచ్చు. ఈ బేబీ పింక్ కూడా చాలా బాగుంది.
ఇందులో 3 కలర్స్
ఇది కూడా చాలా బాగుంది కదా. ఆఫ్టర్ డిస్కౌంట్ 9500కి వస్తాయి.
500.
ఇప్పుడు మళ్ళీ మనం కాంట్రాస్ట్లోకి వెళ్తున్నాం.
ఇవన్నీ కూడా మనకి 10,000 వస్తాయండి ఇవి.
ఇది చాలా బాగుంది కలర్. అదే ప్రైజా?
10 అండి ఇవి.
10 పడతాయి.
10 అంటే బిగ్ బోర్డర్స్ అని 11,500 అట్లా ఉండే సారీస్ అన్నీ కూడా మనకి 10,500 వస్తాయి.
ఇవి 10,000 పడతాయండి. అచ్చా, మీకు 10,500కి వస్తాయండి పట్టు చీరలు. మనం చిన్న పట్టు చీర చాలా ఫంక్షన్ అనుకున్నప్పుడు ఇలా తీసుకోవచ్చు. ఇవి కూడా బాగున్నాయి. నెక్స్ట్ దానికి వెళ్దాం. చెక్స్లోకి వచ్చాం. నా దగ్గర ఉందండి, ఎంత బాగుంటుందో చెక్స్ అలా కట్టుకుంటే. ఇది ఎంత ఉందమ్మా?
ఇవి 11,500 మేడం. ఇవి
అచ్చా, మాకు వచ్చే ధర 11,500.
11,500.
మనకి 11,500కి వస్తుందండి. మంచి పొడుగ్గా ఉన్నాయి, ప్యూర్ హ్యాండ్లూమ్ కదా, చక్కగా లెంత్ విడ్త్ కూడా బాగున్నాయి. డిజైన్స్ చూసుకోండి. ఇంకేమైనా కావాలన్నా మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. అది కూడా బాగుంది కలర్.
మంచి కలర్స్ ఉన్నాయి పట్టు చీరలు. అంటే ఇక్కడ పెట్టాము, ఇక్కడ బాగుంది, చెక్స్ పక్కన పెట్టు, చాలా బాగుంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇవి 11,500కి వస్తాయి.
అవును మేడం.
కొంచెం గద్వాలు డిజైన్లా ఉంది, చెక్స్ వచ్చి కదా, గద్వాల్ పట్టు చీర స్టైల్లో ఉందండి. అది కూడా చాలా బాగుంది. ఇంకా చాలా స్టాక్ ఉంది, బట్ ఏంటంటే మనం వీడియోలో అన్నీ చూపించలేం కాబట్టి కొద్దిగా మాత్రమే చూపిస్తున్నాను. మీరు స్టోర్ని విజిట్ చేసుకుని మీరు చక్కగా తీసుకోవచ్చు. ఇంకా నన్ను గద్వాల చీరలు ఊరించేస్తున్నాయి, ఆ చీరలు కూడా చూసేద్దాం. మరి మనకు వచ్చే ధర ఎంతో కూడా తెలుసుకుందాం. వీడియోని మీరు స్కిప్ చేయండి. నెక్స్ట్ మనం చూపించేది గద్వాల్.
గద్వాల్.
ఇవి ఎంతవరకు ఉన్నాయి, ఏంటి వీటి స్పెషల్?
ఇవి వచ్చేసి సింగిల్ వీవింగ్ ma'am.
Single weaving, అందుకే లైట్ వెయిట్లో ఉన్నాయి కదా, మనకి పలుచగుంది కొంచెము.
Handloom, light weight, single weaving.
డబల్ వీవింగ్ అనేటప్పటికి మనకి 13,000 నుంచి మొదలుపెట్టి ఇంకా 15, 20 అట్లా ఉంటాయి.
అవునండి. ఇవి
అంటే అంత కాస్ట్ వద్దు, రిటర్న్ గిఫ్ట్స్గా వెళ్తాము, లేదంటే మేము కట్టుకుంటాం అంటే ఇలా వెళ్ళచ్చు.
అవునండి.
కలర్ కాంబినేషన్ బాగుంది.
ఇవి 7500 మేడం.
అచ్చా, మాకు వచ్చే ధర 7500.
7500.
బాగున్నాయండి, చక్కగా ఉన్నాయి. అది బ్లౌజ్.
బ్లౌజ్ మేడం. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
ఇది సింగిల్ వీవింగ్ వస్తుంది, ప్యూర్ హ్యాండ్లూమే, but single weaving వస్తుంది.
Single weaving.
7500 అంటే మనకి చిన్నగా ఫంక్షన్స్కి వాటికి చిన్న చీర చాలు గద్వాలనుకున్న వాళ్ళు వెళ్ళొచ్చు. ఇదే మళ్ళీ సేమ్ డిజైన్ అంత రిచ్ పళ్ళు మనం డబుల్ వీవింగ్ వెళ్తే 13,000 నుంచి స్టార్ట్ చేసి ఇంకా తర్వాత ధర అనేది పెరుగుతూ వస్తుంది. ఇది కలర్ కాంబినేషన్ బాగుందమ్మా కదా, ఈ బ్లూకి ఆ కనకాంబరం Colour చాలా బాగుందండి.
Orange.
నెక్స్ట్ రెడ్ శారీ, ఇది కూడా బాగుంది. ఆల్మోస్ట్ అన్ని బార్డర్ ఇదే బార్డర్.
బార్డర్ అని కూడా ఇప్పుడు లైన్స్ బార్డర్స్.
మిర్చి రెడ్ వచ్చిందండి, మిడిల్లో మనకి థ్రెడ్ బుట్టి వచ్చింది, రెండు వైపులా కూడా టెంపుల్ బార్డర్, రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చి మనకి ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్.
మీరు దానికి ఏదైనా ఎంబ్రాయిడరీ ఇలా డిజైన్ చేయించుకుంటాము మగ్గం వర్క్ అని అనుకుంటే ఇక్కడ మీరు చేయించుకోవచ్చు. నెక్స్ట్ ఇది కూడా బాగుంది. ఇప్పుడు వచ్చే పండగలకి కరెక్ట్ శారీ, లేకపోతే శుభకార్యాలు ఉన్న వరకు మీరు రిటర్న్ గిఫ్ట్స్ ప్లాన్ చేసుకున్నా కూడా, అంటే దగ్గర బంధువులకు అనుకుంటాం కదా, అప్పుడు ఈ చీరలు తీసుకోవచ్చు. ఒకవేళ ఎక్కువ కావాలన్నా కూడా తెప్పించగలుగుతారా?
తెప్పిస్తానండి.
ఈ కలర్ కూడా చాలా బాగుంది, మంచి యాష్కి బ్లాక్ వచ్చింది, లైన్స్ బోర్డర్లా వచ్చింది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
Black colour,
మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టి మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ నేను బొటిక్ అంటే ఇక్కడ స్టిచ్చింగ్ది గుర్తు చేయడానికి గల కారణం ఏంటంటే ప్రస్తుతానికి ఇబ్బంది పడుతున్నాం కాబట్టి, చీర కొన్న తర్వాత ఇబ్బంది అవుతుంది ఎక్కడ కుట్టించుకోవాలి అని. సో మీకు నచ్చితే ఇలా చీర మీ చీరలు కూడా తెచ్చుకోవచ్చు, చేస్తారు డిజైన్. బట్ ఈ చీర తీసుకున్నప్పుడు మీకు స్టిచ్చింగ్ కావాలనుకుంటే ఇక్కడే చేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది, రామా గ్రీన్లా వచ్చింది, నేవీ blue కదా, డార్క్ నేవీ బ్లూ లేకపోతే రాయల్ బ్లూ అని కూడా అనొచ్చు.
blue colour,
ఇవి ఆఫ్టర్ డిస్కౌంట్ 7500కి వస్తాయి.
500.
కొన్ని లైన్స్, కొన్ని బుటీస్ అలా ఉన్నాయి. మేము ఇలా చూపిస్తున్నాను కదా, మీకు కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చు. డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తే ఇంకా మంచిది, ఎందుకంటే 500 నుంచి మీ దగ్గర శారీస్ ఉంటాయి కాబట్టి మీరు చూసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్ కదా, ఎంత బాగుందో చూడు, చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
హుహు.
నెక్స్ట్ మంచి గ్రీన్కి వైలెట్ అండి, ఎప్పుడు బాగుంటుంది ఈ కలర్ కాంబినేషన్, అంటే నిండు కలర్.
హ్మ్.
ఇప్పుడు పెళ్ళిళ్ళున్న వాటిని దృష్టిలో ఉంచుకుని ఈ చీరలన్నీ చూపించేటప్పుడు, అంటే బడ్జెట్ రేంజ్లో పట్టు చీర కోరుకునే వారికి ఇవి బెస్ట్. కొనేవారు 2 లక్షలు కూడా కొంటూ ఉంటారు, ఆ తర్వాత సంగతి అనుకోండి. ఎవరి బడ్జెట్ని బట్టి వాళ్ళు వెళ్ళాలనుకున్నది నేను దృష్టిలో ఉంచుకుని అలా చూపించుకు రావడం జరుగుతుంది. ఇప్పుడు ఆ కంచి పట్టు చూపించాం, లైట్ వెయిట్ పట్టు ఉంది, ఆ తర్వాత గద్వాల పట్టు ఉంది. ఇవన్నీ కూడా మన బడ్జెట్లోనే ఉన్నాయి. 7500లో మీకు ఈ శారీస్ వస్తాయి. ఈ కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది కదా. గ్రీన్కి నీకు నచ్చేసి తెచ్చేసావేమో, అక్క 3 చీరలు తెచ్చావు.
అవునండి. గ్రీన్.
ఈ కలర్ అమ్మాయి బాగా నచ్చి ఉంటుందండి, చాలా బాగుంది. నెక్స్ట్ మంచి గ్రీన్కి బ్లాక్, ఇది సూపర్ ఉంది శారీ.
బ్లాక్. హ్మ్.
బ్లాక్ సెంటిమెంట్ అనుకుంటే మానేయండి, లేదు అని అనుకుంటే తీసుకోవచ్చు. ఇవి ఆఫ్టర్ డిస్కౌంట్ సింగిల్ వార్ప్. ఇవి ఈ సింగిల్ వార్ప్ వలన మీకేంటంటే ఆఫ్టర్ డిస్కౌంట్ 7,500 వస్తున్నాయి. ఇదే డిజైన్ మనం డబుల్ వార్ప్కి వెళ్ళిపోతే మనకు ఆల్మోస్ట్ 13,000 పైనుంచి ఉంటాయి. బాగున్నాయి శారీస్ అన్నీ కూడా బాగున్నాయి. ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్, చాలా బాగుంది. మెజంతా పింక్ ఆ షేడ్లో వస్తుంది, చంద్రకాంత కలర్ అని కూడా అనొచ్చు. కొంచెం మీకు కలనేత పళ్ళు రిచ్గా వచ్చింది, మంచి బ్లూ. ఇది లైన్స్ వచ్చి అక్కడక్కడ బుటీ కూడా వచ్చిందండి. ఇవన్నీ కూడా ఏంటంటే సింగిల్ వార్ప్లో వచ్చిన గద్వాల్ పట్టు చీరలు. ఇవాళ అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో ఉన్న పట్టు శారీస్. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసారా పర్చేస్ చేసుకోవచ్చు, లేదు అని అనుకుంటే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. Ganesh range boutique, Vanasthalipuram. Thank you so much.